నిత్య సహవాసమునకు నిత్య బంధమునకు ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
నిత్య సహవాసమునకు నిత్య నిబంధనకు గుర్తుగా ఈ యొక్క ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
దేవరని దీవెనలు ధారాళముగను వీరులపై బాగుగా వేగమెదిగ నిమ్ము పావన యేసుని ద్వారగను. దంపతులు దండిగా నీ దాను వీరు సుఖించుటకై.
ఇద్దరు మోకరించి ఉండగా ప్రతిష్ఠిత ప్రార్థనలో సాగిపోదాం. సభలో దైవజనులు, సభ పాస్టర్స్ ఉన్నట్లయితే దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేసి ఉన్నాం. ఇద్దరు మోకరించి ఉండగా రెవరెండ్ కమలా మనోహర్ దాస్ గారు, పాస్టర్ గారు వారిని ప్రతిష్ఠిత ప్రార్థనలో నడిపిస్తారు.
దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నా తండ్రి. వివాహం కొరకు ఎన్నో దినాల నుంచి నీ యొక్క సన్నిధానంలో ప్రార్థించిన రీతిగా ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించి తండ్రి, వివాహము ఆశీర్వాదకరంగా, మీకు మహిమకరంగా, సంఘానికి క్షేమకరంగా, బిడ్డలకు ఆశీర్వాదకరంగా జరిగించిన రీతిని బట్టి స్తోత్రాలు తెలియజేసుకుంటున్నా తండ్రి. బిడ్డల వైవాహిక మరి జీవితంలో సాగిపోతుండగా సకల ఆశీర్వాదాలకు బిడ్డలు పాత్రలుగా చేయమని అడుగుతున్నా తండ్రి. సమస్యల్లో, శోధనలో, కష్టాల్లో, వేదనలో, బాధల్లో, అన్ని విషయాల్లో ప్రభా నాయన నీ వైపు చూస్తూ, నీ మీద ఆనుకొని, నీ యొక్క సన్నిధానంలో ప్రార్థించి నీ చిత్తానుసారంగా ఆ గొప్ప ధన్యత బిడ్డలు దయచేయమని అడుగుతున్నాను. అబ్రహామును, ఇస్సాకును, యాకోబును, అదేవిధంగా యోబును సకల మరి ఆశీర్వాదాలు అనుగ్రహించిన రీతిగా తండ్రి డబల్ బ్లెస్సింగ్స్తో బిడ్డలు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను. సహాయం చేయండి తండ్రి. చేయని సంఘాన్ని మీరు దీవించండి ప్రభా, నీకు స్తోత్రాలు. బిడ్డలు ఇరువురు ప్రభా నీ వైపు చూసి సాగిపోయే కుటుంబంగా, ఆత్మీయ కుటుంబంగా ఈ కుటుంబాన్ని మీరు కట్టిన రీతిని బట్టి స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఇరు వర్గాలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య శక్తి గల జీవం గల నామానికి ప్రార్థన సమర్పిస్తున్నా తండ్రి.
చేసుకుంటూ ఉంటాం. ఆ సమయంలో ప్రభాకర్ గారు వచ్చి
రింగ్స్ పెట్టిద్దామా?
సార్ సార్ పట్టుకోండి, దండ పట్టుకోండి, దండ పట్టుకోండి. ఆపోజిట్
ఆపోజిట్ మీరు
రైట్ హ్యాండ్ పై
మేడం రైట్ హ్యాండ్ పైకి కొంచెం పైకి. నైస్.
కొంచెం దగ్గర జరగండి,
కొంచెం దగ్గరికి.
కొంచెం మా వైపు లైట్గా, కొంచెం రైట్ కలపండి. నైస్. అలా వన్స్ అగైన్ అలానే ఉండండి. వన్స్ అగైన్ రెడీ మేడం, ఇక్కడ చూడాలి, స్మైల్. వన్స్ అగైన్ అలానే ఉండాలి, స్మైల్. రెడీ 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 ఉండండి మేడం, మేడం ఉండండి.
ఇద్దరు ఒకరినొకరు చూసుకోండి అలాగా.
ఆ పైన కూడా పట్టించండి దండలు.
నైస్. మీరు పట్టుకోండి కొంచెం మీ దండలో ఈ హ్యాండ్ మీరు కూడా అలా పట్టుకోండి, కొంచెం పైకి పట్టుకోండి. నైస్. ఓకే రెడీ. కొంచెం ఇలా లాగండి. Okay right. Okay ready ready.
Okay ready madam, ఇక్కడ చూడండి, ఈ కెమెరా చూడండి, స్మైల్ రెడీ. అలానే ఉండాలి madam. Once again ready, smile smile. అలానే ఉండాలి, ఐ కాంటాక్ట్ చేయండి.
ఇద్దరు ఒకరినొకరు చూసుకోండి.
ఇద్దరు ఒకేసారి పట్టుకోండి. ఎస్.
మేడం మీరు కూడా పట్టుకోండి దండ. ఒకసారి రైట్ హ్యాండ్ కొంచెం అప్ చేయండి, మీ right hand. Okay nice nice nice. అలానే ఉండండి. వన్స్ అగైన్ వన్స్ అగైన్ ఇక్కడ చూడాలి. Wait wait, smile smile ready. అలానే ఉండండి మేడం, స్మైల్ స్మైల్.
ఈ సమయంలో గంగవరపు ప్రణవ్ గారు ఫాదర్ గారు గంగవరపు ప్రభాకర్ గారు వచ్చి వందన సమర్పణ చేయవలసిందిగా వారిని వేదిక మీదకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, ఇప్పటి వరకు ఎంతో ఓపికతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి గంగవరపు కుటుంబం తరఫున వందనాలు తెలియజేస్తున్నారు.
నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు మా అబ్బాయి మ్యారేజ్కి ఇంతమందిగా తరలి వచ్చినందుకు మీకు మా కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ వచ్చి మా చిరంజీవుల్ని దీవించినందుకు మీకు అనేక విధాలుగా మేము రుణపడి ఉంటాం. అది ఫాలో కావాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అందరూ కూడా తప్పకుండా భోజనం చేసి మా చిన్నారులని ప్రణవ్ భార్గవులను దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరు చెప్పాలంటే నాది ఎక్కువైపోద్ది. ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున అందరికీ కూడా కమిటీ వాళ్ళకి కానీ, పాస్టర్ గారికి కానీ, మా మేనమామ గారు నెల్లూరు నుంచి వచ్చిన మా బంధువులు, కడిగిరి నుండి మా బంధువులు, స్నేహితులు, మా తోటి ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు మా కుటుంబం తరఫున తెలియజేస్తున్నాను. అందరం భోజనం చేసుకోవాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మామగారు సెక్రటరీ గారికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను.